పరిచర్యకి అంతగా హల్లెలూయా. ఏదో ఒకటి ఈరోజు అంతా సమకూర్చబడింది అని అనుకున్నాం. ఉదయం నుంచి ప్రతికూల పరిస్థితులే, ఎటు చూసినా సరే ఆటంకాలే. అయినా కూడా వాటిని తప్పించుకుంటూ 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 వస్తూ ఉంటే మరలా కరెంటు విషయంలో స్తోత్రం హల్లెలూయా. అయినా కూడా కృప కలిగినటువంటి దేవుడు ఆయన కృప చేతనే ఈరోజు ఈ సువార్త కూడికను జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇది మన శక్తి, మన బలము, మన జ్ఞానం, మనం తెలివి కాదు, కానీ కేవలం ఆయన ఉచితమైనటువంటి కృప మాత్రమే. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా, రెండు చేతుల పైకి చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, త్వర త్వరగా చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాల వరకు మనం చూస్తే అక్కడ మనకు ఒక వ్యక్తి కనపడతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా ఉండి సంచరిస్తూ దేవుని రాజ్యమును గురించి ఆయన ప్రకటించుకుంటూ యెరికో అనపడుతున్నటువంటి ఆ ప్రాంతానికి రావడం జరిగింది. అయితే ఆయన వస్తూ ఉంటే ఆయన్ని చూడాలని, ఆయన్ని తాకాలని, ఆయన దగ్గర నుంచి స్వస్థతలు పొందుకోవాలని, ఎలాగైనా సరే ఆయన్ని చూడాలని జనములు గుంపులు గుంపులుగా తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి సమయం అది. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఉద్యమంగా ఉండాలి. అయితే అదే సమయంలో ఒక వ్యక్తికి ఒక ఆశ కలిగింది. ఏంటి ఆ ఆశ అంటే యేసు ఎవరో చూడగోరాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆ పంతొమ్మిదవ అధ్యాయం అంతా కూడా చదువుకుంటా వస్తే తొమ్మిదవ వచనం వరకు అక్కడ జక్కయ్య యేసు ఎవరో చూడగోరెను అని రాయబడి ఉంది. హల్లెలూయా. అయితే యేసు యేసుక్రీస్తు ప్రభు ఎవరో ఆయన చూడాలనేటువంటి ఆశ కలిగింది. అయితే ఆయన చూడలేకపోయాడు. దానికి కారణం ఏంటి అని అంటే మనకందరికీ తెలుసు, ఆయన పొట్టి జక్కయ్య, ఆయన పొట్టివాడు కాబట్టి ఆయన శరీర బలహీనతను బట్టి ఆయన యేసు ప్రభువుని చూడలేకపోయాడు. హల్లెలూయా. అలాగే జనులు గుంపులు కూడి ఉండుట వలన యేసు క్రీస్తు ప్రభువారిని ఆయన చూడలేకపోయాడు. Praise the lord, హల్లెలూయా. ఒక ప్రయత్నం చేశాడు, రెండు ప్రయత్నాలు చేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడైతే చెట్టు దగ్గరకు వచ్చాడో, చెట్టు పైకి ఎక్కాడో, వెంటనే యేసుక్రీస్తు ప్రభువుని చూడడం జరిగింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ జక్కయ్య జీవితాన్ని మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జక్కయ్య ఎవరు అని అంటే ఆ యొక్క ఆ రోమా సామ్రాజ్యంలో పన్ను వసూలు చేసేటువంటి సుంకపు గుత్తాదారుడు అని రాయబడింది. అంటే ఒక బిల్ కలెక్టర్, పన్ను వసూలు చేసేటువంటి ఒక అధికారిగా ఉన్నాడు. అతడు గురించి రాయబడినటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో అతడు ధనవంతుడై ఉన్నాడు అని రాయబడింది. హల్లెలూయా. ఇప్పుడు ఆ యొక్క జక్కయ్య ఆలోచన చేసి ఉండొచ్చు, నా దగ్గర ధనం ఉంది, నా దగ్గర అధికారం ఉంది, నాకెందుకు యేసుక్రీస్తు ప్రభు అని అనుకో ఉండొచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆయన ఆలోచన చేశాడు, ఈ ధనమంతా కూడా వ్యర్థమే, ఈ ధనము ఒక సమయానికి దేనికి అక్కరికి రాదు అని అనుకున్నాడు. మరొక విషయం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరొక విషయం ఏంటంటే అతనికి ధనముంది, అధికారిగా ఉన్నాడు, ధనవంతుడై ఉన్నాడు, కానీ ఆయనకి లేనిటంతా ఏంటి? సమాధానం లేదు, నెమ్మది లేదు, ముఖ్యంగా రక్షణ లేదు. హల్లెలూయా. ధనముంది, అధికారం ఉంది, కానీ ఆయనకి లేనిదేంటి? నెమ్మది లేదు, సమాధానం లేదు, రక్షణ లేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని చూడాలని అనుకున్నాడో, ఆయన దగ్గరకు పోతే నాకు శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, రక్షణ దొరుకుతుందని ఆయన మనసులో ఆలోచన చేసి శక్తికి మించినటువంటి పనైనను ఆ పొట్టివాడైనను తన శరీర బలహీనతలన్నింటినీ విడిచిపెట్టి ఆయన పరుగున యేసుక్రీస్తు ప్రభువుని చూడడానికి బయలుదేరాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ కూడా మనకు తెలుసు. అయితే అతడు ప్రయత్నాలు చేశాడు, విఫలమైపోయినాయి. మరొక ప్రయత్నం చేశాడు, విఫలమైపోయింది. అయితే చివరికి ఆయన కార్యం సఫలమవడానికి గల కారణం ఏంటంటే చెట్టు. స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ చెట్టును ఆశ్రయించాడో, ఎప్పుడైతే ఆ చెట్టు దగ్గరకు వచ్చాడో, యేసుక్రీస్తు ప్రభువుని ఆయన చూడడం జరిగింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుని మనం చూడడం పెద్ద పని కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువు మనల్ని చూడడం పెద్ద విషయం. హల్లెలూయా, హల్లెలూయా. మనం చూడడం పెద్ద విషయం కాదు. చాలా మంది యేసుక్రీస్తు ప్రభువుని చూడడానికి వస్తూ ఉన్నారు, ఆయన చేసేటువంటి మేలులు పొందుకుంటా ఉన్నారు, ఆయన ఇచ్చేటువంటి స్వస్థత పొందుకుంటా ఉన్నారు, వారు వెనుదిరిగి వెళ్ళిపోతా ఉన్నారు. హల్లెలూయా. అక్కడ అనేక మంది ప్రజలుంటే యేసుక్రీస్తు ప్రభు వారి చూపు జక్కయ్య మీద పడింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దీనికి అంతటికి కారణం ఏంటి అని అంటే చెట్టు. స్తోత్రం. ఆ చెట్టే లేకపోతే, ఆ చెట్టే ఎక్కకపోతే జక్కయ్యని యేసుక్రీస్తు ప్రభు కలుసుకునేవాడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, జక్కయ్యను చూపించి ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నది ఏంటంటే, నీకు ధనం ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, కానీ నీకు కావలసిన ముఖ్యమైన ఆశీర్వాదం ఏంటంటే సమాధానము. హల్లెలూయా. నీకు కావలసిన ముఖ్యమైన ఆశీర్వాదం ఏంటి? నీ యొక్క ఇంటిలో, నీ మనస్సులో. హల్లెలూయా. సమాధానం కావాలి, నెమ్మది కావాలి. హల్లెలూయా. అన్నిటికన్నా ముఖ్యంగా రక్షణ కావాలి. ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పేది ఒకటే, ఆ జక్కయ్యని దేవుడు చూపించి నీతో మాట్లాడుతున్నది, నువ్వు ధనవంతుడివై ఉండొచ్చు, అధికారము కలిగి ఉండొచ్చు, నీకు ఏవేవో ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు, కానీ ప్రియ దేవుని బిడ్డ, రక్షణ లేకపోతే అదంతా కూడా వ్యర్థమే. కుటుంబంలో నెమ్మది లేకపోతే ఇదంతా వ్యర్థమే. కుటుంబంలో సమాధానము లేకపోతే వ్యర్థమే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే మనం నేర్చుకున్నది ఏంటి? చెట్టు దగ్గరకు వచ్చిన తర్వాత జక్కయ్య యేసయ్య కలుసుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే చెట్టు. చెప్పండి మీ నోటితో, చెట్టు. హల్లెలూయా. ఈ చెట్టు దగ్గరకు వచ్చిన తర్వాతే యేసుక్రీస్తు ప్రభు అలాగే జక్కయ్య కలుసుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూసుకుంటే, ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తు నుంచి కనాను వెళ్ళేటువంటి ఆ ప్రయాణ మార్గంలో వారికి దాహం వేసింది. హల్లెలూయా. ఆ దాహం వేసినప్పుడు వారికి మారా అనబడుతున్నటువంటిది కనబడింది. హల్లెలూయా. ఆ మారా అనబడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న నీళ్లు వారికి కనపడ్డాయి. ఆ నీరు కనపడిన వెంటనే వారు వెళ్ళి దబదబా తాగారు. ఎందుకంటే దాహంతో ఉన్నారు కదా, దప్పిక పుట్టింది కదా. స్తోత్రం, హల్లెలూయా. వారు వెంటనే తాగితే అవి చేదు, భయంకరమైన చేదు, నోట్లో కూడా పెట్టుకోలేకపోతా ఉన్నారు, ఊసేస్తా ఉన్నారు. వెంటనే మోషే మీద దేవుని మీద సనుక్కోవడం కొనుక్కోవడం ప్రారంభిస్తా ఉన్నారు. హల్లెలూయా. వెంటనే మోషే ఏం చేస్తున్నాడు? దేవునికి ప్రార్థన చేయగా మొరపెట్టగా వెంటనే మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు, మోషే ఆ చెట్టు కొమ్మను విరిచి ఆ మారా నీళ్ళలో వెయ్యి, ఆ మారా నీళ్లు మధురముగా మార్చబడతాయని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. వెంటనే వెళ్ళాడు, ఆ చెట్టు కొమ్మ విరిచాడు, ఆ నీళ్ళలో వేశాడు మోషే. వెంటనే ఆ చేదు నీళ్లు కాస్త మధురమైన నీళ్లుగా మార్చబడ్డాయి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే, మారా వంటి చేదు నీ జీవితాన్ని మధురముగా చేయగలిగినటువంటి దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మారా అంటే ఏంటి? వ్యాధి. మనం చేదు అంటున్నాం కదా, ఆ మారా నీళ్లు తాగితే వాళ్ళకి ఏమొచ్చేస్తుంది? వ్యాధి వచ్చేస్తుంది.
వారికి ఆరోగ్యం ఉండదు. స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ వ్యాధిని దేవుడు ఏం చేశాడు? ఆ చెట్టు కొమ్మ ద్వారా వారికి ఆరోగ్యం కలుగజేశాడు. స్తోత్రం, హల్లెలూయా. వ్యాధి తొలగించినటువంటి చెట్టు మొట్టమొదటిగా శాంతి, సమాధానము, రక్షణను అనుగ్రహి నెమ్మదిని అనుగ్రహించినటువంటి చెట్టు దగ్గరికి ఎవరు వచ్చారు? జక్కయ్య వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని కలుసుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డ, వ్యాధిని తొలగించినట్టు తొలగించినటువంటి చెట్టుగా మనకు కనబడుతా ఉంది. స్తోత్రం. ఈ రాత్రి సువార్త ఏంటంటే, నువ్వు ఏ వ్యాధితో బాధపడుతున్నావో, ఏ వ్యాధి చేత నువ్వు కృంగిపోయి ఉన్నావో, ఏ వ్యాధి చేత నువ్వు బలహీనపడున్నావో, ఎక్కడెక్కడో నువ్వు తిరుగుతా ఉన్నావో, అయితే నువ్వు ఎక్కడా తిరగాల్సినంత అవసరం లేదు. అయితే చెట్టు దగ్గరికి రా. స్తోత్రం, హల్లెలూయా. చెట్టు దగ్గరికి రా, నీకు వ్యాధి తొలగించి ఆయన నిన్ను స్వస్థపరచు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ భూ ప్రపంచంలో చూస్తే చాలా మంది జీవితాన్ని మనం కదిలిస్తే వాళ్ళు చెప్పే మాట ఒకటే, అయ్యా ఎలా నమ్ముకున్నావు నువ్వు దేవుణ్ణి అంటే, భయంకరమైనటువంటి వ్యాధితో నేను బాధపడి చచ్చిపోయి మరణపు గోతిలోకి వెళ్ళిపోతా ఉంటే నా దేవుడు చేయి పట్టుకుని పైకి లేపాడని చెప్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు ఆ జక్కయ్యని కలుసుకోవడానికి గల కారణం ఏంటి? స్తోత్రం. ఆయన నశించిపోయాడు, ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ తన ఆత్మ నశించిపోయింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఒక వ్యక్తి దేవుణ్ణి కలుసుకోవాలంటే నేను చెప్పేది ఒకటే, ఒకటి డబ్బన్నా పోవాలి, జబ్బన్నా రావాలి. స్తోత్రం. దేవుణ్ణి ఒక మానవుడు కలుసుకోవాలి అని అంటే డబ్బన్నా పోవాలి, లేదా జబ్బన్నా రావాలి, లేకపోతే దేవుడు కనపడడు. హల్లెలూయా. డబ్బున్నంతసేపు దేవుడు కనపడడు, ఆరోగ్యం ఉన్నంతసేపు దేవుడు కనపడడు, అన్నీ బాగుంటే దేవుడు కనపడడు. హల్లెలూయా. నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతూ ఉందంటే దేవుడు కనపడడు. స్తోత్రం. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ రెండవదిగా మనకి దేవుడు దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, నీలో ఉన్నటువంటి వ్యాధి, నీలో ఉన్నటువంటి చేదు, నీలో ఉన్నటువంటి పాపము తొలగించి నీకు ఆరోగ్యం కలగజేయబోతా ఉన్నాడు. అయితే నువ్వేం చేయాలి? చెట్టు దగ్గరికి రా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలు ఆయన నీ వైపు చేతులు చాపి ఉన్నాడు. స్తోత్రం. నిన్ను వెంటాడుతా ఉన్నాడు. ఆయన వెంటాడేటువంటి దేవుడు. స్తోత్రం. దేవుడు ఒక చక్కటి పాట కూడా ప్రభు నాకు అనుగ్రహించాడు. నిన్ను వెతకి వెతకి వెంటాడిన ప్రేమ నీదయా, నీ చేతి నీడలో నన్ను కప్పినావయ్యా, నన్ను వెతకి వెతకి వెంటాడిన ప్రేమ నీదయా, నీ చేతి నీడలో నన్ను కప్పినావయ్యా. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రేమ ఎలాంటిదంటే వెతికి వెతికి వెంటాడేటువంటి ప్రేమ. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు యోగ్యుడు కాకపోయినప్పటికీ, నువ్వు బలహీనుడు అయినప్పటికీ, నువ్వు పాపి అయినప్పటికీ ఆయన ప్రేమ నిన్ను వెంటాడుతానే ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీలో ఉన్నటువంటి లోపాన్ని చూసి మనుషులు దూరం అయిపోవచ్చు, మనుషులు వెలివేయచ్చు, మనుషులు నిన్ను హీనంగా చూడొచ్చు, త్రోసివేయచ్చు. అయితే ఆయన త్రోసివేసేటువంటి దేవుడు కాదు. ఆయన వాక్యమే సెలవిస్తుంది, నా యొద్దకు వచ్చు వాని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఆరోగ్యం కావాలంటే, నీకు స్వస్థత కావాలంటే, నీకు నెమ్మది కావాలంటే, నీకు రక్షణ కావాలి అని అంటే, నీ ఇంట్లో సమాధానం ఉండాలంటే చెట్టు దగ్గరికి రా. స్తోత్రం. ఆనాడు జక్కయ్య యేసయ్య చెట్టు దగ్గర కలుసుకున్నారు. రెండవ దగ్గర ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఆ మారా అనబడుతున్న నీళ్లు దగ్గరకు వచ్చేసరికి ఆ చెట్టు కొమ్మ విరిచి ఎప్పుడైతే నేలలో పడ్డదో వెంటనే మధురంగా నీళ్లు మార్చబడ్డాయి. వారి వ్యాధి తొలగించబడింది, వారికి ఆరోగ్యం కలిగింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ ఎలీషా తన శిష్యులు మనకు కనబడతా ఉన్నారు. ఎలీషాతో తన శిష్యులు అంటున్నారు, గురువు గారు నీతో మేము ఉండడానికి చాలా ఇరుకుగా ఉంది, కాబట్టి మేము సపరేట్గా ఒక ప్రత్యేకంగా మాకంటూ ఒక నివాస స్థలాలను ఏర్పరచుకోవాలి. అయితే మేము అడవికి వెళ్ళి కొన్ని కట్లు కొట్టుకొచ్చుకోవాలి, నీతో మాతో కూడా నువ్వు రావాలి అని వారు ప్రాధేయపడతా ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా. ఆ సమయంలో ఎలీషా కూడా వారితో కూడా పోవడం జరిగింది. దాంట్లో ఒక శిష్యుడు ఒక చెట్టు నరుకుతా ఉన్నాడు. ఆ చెట్టు నరికేటువంటి క్రమంలో తన గొడ్డలి పిడి ఊడి లోపల పడిపోయింది నీళ్ళల్లో. స్తోత్రం, హల్లెలూయా. ఆ నీళ్ళ లోపల పడడం వెంటనే అయ్యో అయ్యో అని ఏడుస్తా ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని ఆ ఎలీషా అంటే, అయ్యా అయ్యా బోధకుడా, దిగో నేను అరువు తెచ్చుకున్నటువంటి గొడ్డలిది, అప్పు తెచ్చుకున్నటువంటి గొడ్డలి, నాకు వేరొక ఆధారం లేదు, నేను అప్పు తీర్చలేను, ఇదిగో ఇది లేకపోతే నాకు అవమాన భారం కలుగుతుంది అని ఏడ్చినప్పుడు వెంటనే ఎలీషా వెళ్ళి ఒక చెట్టును నరికి ఆ చెట్టు కొమ్మ ఏదైతే ఆ నేలలో వేశాడో ఆ గొడ్డలి పైకి లేచింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ గ్రహించాల్సింది ఏంటి అని అంటే, అక్కడ గొడ్డలి అతడు అరువు తెచ్చుకున్నాను అని చెప్తున్నాడు.
ఏంటి అరువు అంటే? అప్పు. హల్లెలూయా. ఒకవేళ కొమ్మ ఆ నేలలో పడకపోతే ఇతడు ఖచ్చితంగా అప్పులు పాలయ్యేవాడే. హల్లెలూయా. ఈ రాత్రి సువార్త ఒకటే, నీకున్నటువంటి అప్పుల బాధ భారం ఏదైనా సరే అది నువ్వు తీర్చలేక కృంగిపోయి బాధపడిపోయి నీలో నీవు మదన పడిపోతా ఉన్నావు. కొంతమంది చూస్తే వాళ్ళ ఇళ్లను కూడా వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. చాలా మందిని చూస్తే అవమాన భారంతో వారు ఉరేసుకుని చనిపోతా ఉన్నారు అప్పులు తీర్చలేక. ఎందుకయ్యా చచ్చిపోయారంటే అప్పులైపోయారు. ఎందుకయ్యా వెళ్ళిపోయారు ఊరు వదిలంటే అప్పులైపోయారు. స్తోత్రం, హల్లెలూయా. రోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతా ఉన్నాడు. ఏ విధంగా నువ్వు అప్పుల్లో కూరుకొని పోయి ఉన్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. చెట్టు దగ్గరికి రా, నీ కొరకు తుంచబడినటువంటి చెట్టు, నీ కొరకు నరకబడినటువంటి చెట్టు ఆ నేలలో పడవేయబడింది. నీ అప్పుల భారం అంతా తీసివేయబడింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రయాసపడి భారము మోసుకొనిస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. అప్పుల భారంతో నీకు విశ్రాంతి లేదు, నిద్ర లేదు. స్తోత్రం. బాధే, కష్టమే, కన్నీరే, వేదనే, నిట్టూర్పులే. ఈ అప్పుల బాధతో నువ్వు ఒకవేళ బాధపడుతున్నట్లయితే రా చెట్టు దగ్గరికి. స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుని కలుసుకోవాలంటే జక్కయ్యలాగా నువ్వు చెట్టు దగ్గరికి రా. నీలో ఉన్న వ్యాధి పోవాలంటే రా చెట్టు దగ్గరికి రా. అలాగే నీలో ఉన్నటువంటి అప్పుల భారం తొలగిపోవాలంటే రా చెట్టు దగ్గరికి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవదిగా మరొక మాట చెప్పి నేను ముందుకెళ్తున్నాను. ఆది కాండంలో పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం ఒక మాట చదువుకోవచ్చు. అక్కడ అబ్రహాము సింధూరవనంలో కూర్చొని ఉన్నాడు. ఆ సమయంలో మహా ఎండవేళలో దేవుడు తన దూతలతో పాటు వచ్చేసాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము ఎంతో బాధతో కూర్చో ఉన్నాడు, అక్కడ నిరాశతో కూర్చో ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, నాకు పిల్లలు పుట్టరు, నాకు ధనముంది, ఆస్తి ఉంది, మందలున్నాయి, దాసి దాసులున్నారు, నేను గొప్ప ధనవంతుణ్ణే, అయినా నాకు పిల్లలు లేరే అని బాధతో ఆయన నిరాశ పడిపోయి అక్కడ వేదన పడిపోయి కూర్చున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఏ ఆధారం లేదు.
చూస్తే వంద సంవత్సరాలు కలిగిన వాడుగా ఉన్నాడు అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. వయసు అయిపోయింది, వయసు పైబడిపోయింది, ఇంకా పిల్లలు ఎక్కడ పుడతారు, నిరీక్షణే లేదు. అలాంటి బాధతో కృంగిపోయి అక్కడ కూర్చొని ఉంటే ఆ సమయానికి దేవుడు తన దూతలను పెట్టి వెంట పెట్టుకొని వచ్చేసాడు. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ స్పష్టంగా వాక్యం దగ్గర మనం చదివితే, స్తోత్రం హల్లెలూయా, వాక్యం చదివితే మనము దేవుడు అక్కడ ఆ చెట్టు కింద అబ్రహాముతో కూడా నిలిచాడు అని రాయబడి ఉంటుంది. స్తోత్రం. అయితే ప్రియ దేవుని బిడ్డ, అబ్రహాం చూపించి దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, ఒకవేళ నీ జీవితంలో అబ్రహాం లాగా నీరసించిపోయావా, నా కార్యం జరగటం లేదు, నేను అనుకున్నది జరగటం లేదని చెప్పి నీలో నీలో బాధపడిపోతా ఉన్నావా, నీ ఆశలు నిరాశలు అయిపోయినాయా? స్తోత్రం, హల్లెలూయా. నిరీక్షణే లేకుండా పోతా ఉందా? అయితే రా చెట్టు దగ్గరికి. ఆ చెట్టు దగ్గరికి దేవుడు దేవదూతలు వచ్చారు. స్తోత్రం, హల్లెలూయా. ఆ చెట్టు దగ్గరికి రా. ఏంటి ఈరోజు నీ నిరీక్షణ? నీ బిడ్డల పెళ్లి చేయాలా? నీ ఉద్యోగమా? నీ చదువా? లేదా ఇల్లు కట్టాలా? లేదా పొలం కొనాలా? హల్లెలూయా. లేదా బిల్డింగ్ మీద బిల్డింగ్లు కట్టాలా? ఆస్తి సమకూర్చుకోవాలా? ఇదే నిరీక్షణ. స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీకు ఈ నిరీక్షణ లేకపోతే దేవుడే నీకు నిరీక్షణకర్తగా ఉండి ఈ కార్యాలు చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. సువార్త ఏంటంటే ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మానవుడికి ఉండవలసిన నిరీక్షణ ఒకటే. హల్లెలూయా. ఈ లోకం నాది కాదు, నేను ఎప్పుడైనా సరే పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి నిరీక్షణ ఉండాలి. ఈ నిరీక్షణ లేకుండా మానవుడు బ్రతుకుతా ఉన్నాడు. ఇప్పుడు వరకు చెప్పినట్లుగా నేను ఇల్లు కట్టాలి, పెళ్లి చేయాలి, సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి, అందరికన్నా ఘనంగా ఉండాలి అని అనుకుంటున్నాడే కానీ రేపు నేను కన్ను మూస్తే ఎక్కడికి వెళ్తాను, నా పరిస్థితి ఏంటి, నా ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్ది అనేది గుర్తెరగక వారు ఏం చేస్తున్నారంటే తినుచు తాగుచు పెండ్లికి ఇచ్చుచు చేసుకుంటూ ఇండ్లు కట్టుకుంటూ ఇలాగున్నారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈ నిరీక్షణ ఉండటంలా ఎవరినైనా సరే మనం కదిలిచ్చి, అమ్మా దేవుడు ఆయన స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు, రక్షణ ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, నీ పాడైపోయిన జీవితాన్ని బాగు చేస్తాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన నమ్ముకో, ఆయన పాదాలు గట్టిగా పట్టుకో, మారు మనసు పొందు, రక్షణలోకి రా, బాప్తీసం తీసుకో అని చెప్తా ఉంటే ఆపయ్య చచ్చిపోయినోడు ఏమవుతాడో, తక్కిడో బిక్కుడో అవన్నీ మాకేం తెలుసు అని అంటున్నాడు. అయితే ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నీతో మాట్లాడుతున్నది ఏంటి ఈ శబ్ద యంత్రాంగ ద్వారా అంటే, తన దాసులను నిలబెట్టుకుని మాట్లాడుతున్న మాట ఏంటంటే, చనిపోయిన తర్వాత నువ్వు ఆయన పాదాల దగ్గరకు వెళ్ళాల్సిందే, ఆయన ఎదుట నువ్వు నిలబడాల్సిందే. హల్లెలూయా. ఆయన ఎదుట నువ్వు నిలబడాలి అని అంటే జక్కయ్యలాగా రక్షణలోకి వచ్చేయాలి. స్తోత్రం. ఆ జక్కయ్య రక్షణలోకి రావడానికి గల కారణం ఏంటంటే ఆ జక్కయ్యలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించేసుకున్నాడు. అన్యాయంగా నేను ఎవరి దగ్గరైనా తీసుకుంటే దానికి నాలుగింతలుగా ఇచ్చేస్తాను ప్రభు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఏ అన్యాయం ఉందో, ఏ అక్రమం ఉందో, ఏ పాపం ఉందో, ఏ రోగం ఉందో, స్తోత్రం, హల్లెలూయా, ఏ వ్యసనం ఉందో నాకు తెలియదు, కానీ ఆ బలహీనతలన్నింటినీ విడిచిపెట్టి రా చెట్టు దగ్గరికి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ చెట్టు ఎలాంటి చెట్టు అంటే నిరీక్షణ కలిగించేటువంటి చెట్టు. ఆశలే లేవు, ఇది జరుగుతుంది అనేటువంటి ఆశ లేదు అబ్రహాంకి. అయితే ఆ అబ్రహాము నోట నవ్వు కలగజేసినటువంటి దేవుడు మన దేవుడు. చప్పట్లు కొట్టి హల్లెలూయా. అబ్రహాము నోట నవ్వు కలగజేశాడు ఆయన. అందరూ ఆయన్ని చూసిన వాళ్ళంతా కూడా ఈ ముసలి ప్రాయంలో నీకు బిడ్డేందయ్యా అని నవ్వారు. మన దేవుడు ఎవరంటే అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవుడు, నాకు అసాధ్యమైనది ఏమైనా కలదా అన్నటువంటి గొప్ప దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. మనుషులకు అసాధ్యం అండి, దేవునికి అసాధ్యమైనది ఏముంది? ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన సృష్టికర్త అయి ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. ఒకవేళ నీ జీవితంలో ఇది నీకు అసాధ్యమని నువ్వు అనుకుంటా ఉండొచ్చేమో, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయనకి సమస్తము సాధ్యమే. నీ జీవితాన్ని ఆయన పూల బాటగా చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ ఏడుస్తూ కృంగిపోయి నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, నీ నోట ఆయన నవ్వు కలగజేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. అయితే రా చెట్టు దగ్గరికి. స్తోత్రం. మరొక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తా. అది సీనాయి పర్వతం. ఆ సీనాయి పర్వతం దగ్గరికి మోషే గొర్రెలు కాచుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు మండతా ఉంది. ఆ చెట్టు పొద మండతా ఉంది. పచ్చడి చెట్టు కదా, కాలిపోవాలి కదా, కానీ కాలిపోవటంలే. మంటేమో వస్తూ ఉంది, బగ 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 మండుతూ ఉంది. అదేంటో విచిత్రం అని చెప్పి ఆయన దగ్గరకు పోయి ఆ చెట్టు దగ్గరకు పోయేసి మోషే చూస్తూ ఉన్నాడు. ఆ చెట్టులో నుంచి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆ చెట్టు ఏమంటుందంటే, మోషే నువ్వు నాకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చెట్టు ఎలాంటి చెట్టు అంటే నువ్వు నాకు కావాలి అంటుంది. హల్లెలూయా. అయ్యా నేను బలహీనుణ్ణి అయినా కావాలి, నేను పాపాత్ముడినయ్యా అయినా కావాలి, నేను నరహంత నరహత్య చేసిన వాడినయ్యా అయినా కావాలి, అయ్యా నాకు నత్తయ్యా, నాకు బలహీనత అయ్యా, అయినా నువ్వే కావాలి.
ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వే కావాలి తెరా చెట్టు దగ్గరికి, నువ్వే కావాలి నీ దేవుడికి, తెరా చెట్టు దగ్గరికి. నువ్వు బలహీనుడువైనా, పాపివైనా, త్రాగుబోతువైనా, తిరుగుబోతువైనా, వ్యభిచారివైనా సరే రా దేవుడి దగ్గరికి, చెట్టు దగ్గరికి రా, నువ్వే కావాలంటున్నాడు. ఎన్నిసార్లు ఆయన స్వరం నీకు వినిపిస్తా ఉన్నాడు. నువ్వు ఎన్నో చెప్పి తప్పించుకుంటా ఉన్నావు, అయ్యా తాగుబోతుండయ్యా, అయినా నువ్వే కావాలి. బూతులు మాట్లాడుతానయ్యా, అయినా నువ్వే కావాలి. అందుకే ఆయన ప్రేమ వెతికి వెతికి వెంటాడినటువంటి ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వే కావాలని కోరుకుంటున్నటువంటి ప్రేమ. నీకంటే గనులు లేరా? నీకంటే బలవంతులు లేరా? నీకంటే శ్రేష్టమైన వారు లేరా? నీ బంధువుల్లో ఎంతో మంది శ్రేష్ఠులు ఉన్నారే, వారంతా కాదు, నువ్వే కావాలి, నువ్వే కావాలి నాకు. అయితే రా చెట్టు దగ్గరికి, దేవుని దేవుని దగ్గరికి రా. స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తా. ఆ రోజు యేసుక్రీస్తును ప్రభు దగ్గర యేసుక్రీస్తు ప్రభువుని కలుసుకున్నాడు జక్కయ్య. ఎక్కడ? చెట్టు దగ్గర. ఇశ్రాయేలీలు ఆ మారా అనుభవం, ఆ చేదైన వ్యాధి కలిగిన అనుభవం తొలగిపోయింది, వారికి ఆరోగ్యం కలిగింది చెట్టు వల్ల. అప్పులు పాలైపోవాల్సినటువంటి ఆ శిష్యుడు అప్పులు పాలు కాకుండా చేసింది ఆ చెట్టు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే నిరీక్షణే లేనటువంటి అబ్రహాము జీవితంలోనికి దేవుడే దిగి వచ్చి నిరీక్షణ కలిగించేలాగా చేసింది ఆ చెట్టు. మోషే జీవితంలో చూస్తే, నేను బలహీనుణ్ణి, నేను నాలిక మాంద్యము కలిగిన వాడిని, నేను సక్రమంగా మాట్లాడలేను, నేను పాపిని, నరహంతకుణ్ణి, నన్ను వదిలిపోయా అన్నా కూడా నువ్వే కావాలంటుంది ఆ చెట్టు. అయితే ఆ చెట్టు ఎవరో కాదు, ఆది మానవుడైనటువంటి ఆదాము దేవుడు తినకూడదు అన్నటువంటి ఆ చెట్టు ఫలము చేత అపవిత్రుడై, బలహీనుడై, అవిధేయుడై దేవుని రాజ్యాన్ని కోల్పోయాడు. అయితే కడవరి ఆదామైనటువంటి దేవుడు అదే చెట్టు మీద, సిలువ మీద నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు ప్రాణం త్యాగం చేసి ఈరోజు ఆయన మధ్య మన మధ్యలో నిలబడి ఉన్నాడు చెట్టుగా. హల్లెలూయా. రా సిలువ దగ్గరికి. ఆ చెట్టు ఎవరో కాదు, సిలువే నీ కొరకు మూడు మేకుల మీద నిలబడి నువ్వు చేసిన పాపానికి, నువ్వు చూసిన చూపుకి, నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు చేసినటువంటి తిరుగుబాటుకి, అవిధేయతకి ఆయన శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. రా ఆ చెట్టు అనబడుతున్న సిలువ దగ్గరికి.
హల్లెలూయా, హల్లెలూయా. సువార్త ఇదే. ఎన్నో ఆటంకాల మధ్య మేము ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఆటో ఎన్నో మార్లు ఆగిపోయింది. బాగు చేసుకుంటా బాగు చేసుకుంటా వచ్చాం. హల్లెలూయా. అసలు ఈ సువార్త జరగదు అని చెప్పేశారు. ఎంతో బాధపడిపోయాం. అయినా కూడా కృప కలిగిన దేవుడు నిన్ను ప్రేమించి, నీ గ్రామాన్ని ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. రా సిలువ దగ్గరికి, రా చెట్టు దగ్గరికి. నీకు శాంతి కావాలా? సమాధానం కావాలా? రక్షణ కావాలా? నీకు ఆరోగ్యం కావాలా? స్తోత్రం, హల్లెలూయా. నీకు నిరీక్షణ లేదా? అయితే ఆయన నిరీక్షణ కలగజేసి నీకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీర్చే దేవుడై ఉన్నాడు. అయితే రా సిలువ దగ్గరికి. స్తోత్రం, హల్లెలూయా. దయచేసి అందరం కూడా అలాగే కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన. స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, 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 అయ్యా నన్ను బలపరిచినందుకు, అల్పున్న యోగ్యుని నాయన తండ్రి, కృప చూపినందుకు స్తోత్రములు నా ప్రభువా. స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord. Hallelujah.